అనుకుంటున్నాం మిమ్మల్ని లావణ్య త్రిపాఠి గారిని చూసి, బట్ స్క్రీన్ మీద సెలబ్రేట్ చేసుకుంటానికి ఈగర్లీ వెయిట్ చేస్తున్నాం అనమాట.
ఇప్పుడు నా పెళ్లి గురించి ఎందుకులేండి, అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయి వన్ ఇయర్ అయింది. నేనే మర్చిపోయింది. కంగ్రాట్స్ ఎవరో చెప్తే దేనికి చెప్తున్నారు, సినిమా రిలీజ్ అవ్వలేదు కదా అనుకుంటున్నాను. ఆ, ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ మీడియా వాళ్ళందరికీ నమస్కారం. అండ్ ఈ పరువు, ఆ, ఈ వెబ్ సిరీస్ ఇవాళ ఫస్ట్ పైలట్ ఎపిసోడ్ ప్లే చేశారు. అండ్ దాన్ని వల్ల దానికి ఈరోజు ఈవెంట్ చేసుకోవడం, ఇవాళ రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి జీ ఫైవ్ ప్లాట్ఫామ్ మీద స్ట్రీమ్ అవబోతుంది. అండ్ ఇక్కడికి రాకముందు ఆ, ఈరోజు మార్నింగ్ మా ఇంట్లో ఫస్ట్ ఎపిసోడ్ చూడడం జరిగింది. అంటే ఒక పర్లే పర్లే, ఈ సమ్మర్లో చెమటలు వస్తుంటే ఏం చేయలేం, పర్లే పర్లే, అలవాటు అయిపోయింది. అంటే ఈ ఒక వెబ్ సిరీస్కి ఇంకా సినిమాకి మధ్యలో కోవిడ్ టైం వచ్చినప్పుడు ఇంకా సినిమాలు థియేటర్కి ఎవరు వెళ్ళరు, అందరూ కోవిడ్, అందరూ ఇంట్లో కూర్చొని సినిమాలు చూస్తారు, ఇంట్లోనే కూర్చుంటారు, లేకపోతే ఇంట్లో కూర్చుంటారు, బయటికి వెళ్ళరు అని ఒక చాలా చాలా వెరీ జరిగినాయి. బట్ you know entertainment అనేది అని ఇలాంటి ఒక ఆర్ట్ ఫామ్ అనేది సినిమా అనే దానికి ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ అయినా, అది ఒక సినిమా అయినా, థియేటర్లికల్ ఎక్స్పీరియన్స్ అయినా కూడా ఒక బ్యూటిఫుల్గా ఎప్పుడు కో ఎగ్జిస్ట్ అవుతూనే ఉంటాయి. అండ్ మీరు చూస్తుంటే తెలుగు సినిమా ఇండస్ట్రీ నేషనల్ వైడ్గా ఎంతో ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటుంది. అండ్ ఈ వెబ్ ప్లాట్ఫామ్లో కూడా ఇలాంటి షోస్తో మనం ఎంతో ఎంతో పైకి వెళ్ళి you know India మొత్తం చూసి you know ఒక wonderful web series content Telugu నుంచి వస్తుందని అనేలాగా ఈ సిరీస్ చేస్తున్నారు, దాంట్లో డౌటే లేదు. అండ్ you know చాలా సిరీస్ ఏంటంటే కొంచెం you know ఇలాంటి స్పెషలీ క్రైమ్ థ్రిల్లర్ స్పేస్లో ఉన్నప్పుడు చాలా ఈజీగా మన ఇంట్లో కూర్చుంటాం, సోఫా మీద ఫోన్లు ఉంటాయి, చాలా ఈజీగా డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటాం. బట్ అవేమీ లేకుండా అసలు you know remote కంట్రోల్తో ఒక చిన్నది అనిపిస్తుంది నాకు. ఒక ఎపిసోడ్ చూస్తున్నప్పుడు ఇంకా ఎంతసేపు ఉందని చెక్ చేస్తాం కింద, అది చెక్ చేయలేదు అంటే అది చాలా పెద్ద సక్సెస్ అయినట్టు. ఈ షో చూస్తున్నప్పుడు నేను అప్పుడే అయిపోయింది అనిపించింది. అండ్ లాస్ట్ ఆ క్లిఫ్ హ్యాంగర్ ఏదైతే ఉందో, అరే ఒకటే ఎపిసోడ్ పంపించారు కదా అని చెక్ చేసుకున్నాను వెనక్కి. నేను ఇప్పుడు ఈ ఈవెంట్ అయిపోయింది కదా ఇంటికి వెళ్ళి I'm really looking forward to watching the entire season of Parugu Paruvu. And ముఖ్యంగా అన్ని డిపార్ట్మెంట్లు you know quality wise కూడా it's very important, చాలా బాగుండడానికి. అండ్ మన ఎడిట్, నాకు సినిమా చూస్తు నాకు షో చూస్తున్నప్పుడు స్పెసిఫిక్గా ఎడిట్ చాలా అద్భుతంగా ఉందని అనిపించింది. And I would like to congratulate Viplav for that. And ఈ సినిమాకి చేసిన సినిమాటోగ్రఫీ చేసిన సిరీస్, సారీ మర్చిపోతున్నాను, ఈ సిరీస్కి సినిమాటోగ్రఫీ చేసిన ఆయన అండ్ మ్యూజిక్ ఇచ్చిన భరద్వాజ్ గారు అందరికీ big congrats. And you know చాలా ఆ సినిమా ఆ షో థీమ్కి ప్రకారంగా నిజంగా మన చుట్టుపక్కల జరిగే సన్నివేశాలు ఉన్నట్టు you know చాలా నిజ నియ చాలా నిజాయితీగా you know చాలా ఆనెస్ట్ స్టోరీ టెల్లింగ్తో పాటు ఈ సిరీస్ని తీశారు. And I would like to congratulate each and every one of them. And specially ఈ సినిమా ఈ షోకి ఈ షోకి చేసిన director and writer duo Rajasekhar and Siddharth, I would like to congratulate both of you. అంటే రియలీ రియలీ వాళ్ళిద్దరూ, అంటే నేను చూసింది థర్టీ మినిట్స్ అయినా నాకున్న ఏదో కొంచెం ఎక్స్పీరియన్స్లో అర్థమవుతుంది. They have a lot of substance and I wish both of you all the very best. I hope you guys have a great great future. And ఈ షోకి షో రన్నర్గా చేస్తున్న పవన్ సాదినేని, గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్, అనేక సుష్మిత అక్క నాకు చాలాసార్లు పవన్ని కల్పించింది. అండ్ you know సేనాపతి అని ఒక షో చేశారు and he's done another movie called Prem Ishq Kadhal. He is a phenomenal director and I hope you know తన సూపర్విజన్లో ఈ షోని బాగా డైరెక్ట్ చేయగలిగాడు అనుకుంటున్నాను. And congrats to Pawan also on pulling off such a show with such intense storytelling. And you know డెఫినెట్గా ఈ అన్ని you know ఈ అన్ని డిపార్ట్మెంట్స్ ఎంత బాగున్నా కూడా, రైటింగ్లో ఎంత బాగున్నా కూడా, అది ఫ్రేమింగ్ ముందు తీసుకొచ్చేది ఒక యాక్టర్. ఇందాక చూస్తుంటే you know I seeing a lot of young aspiring actors. ఈ షోలో చేసిన వాళ్ళందరికీ ఎక్కడ కొత్త యాక్టర్స్ అని ఎవరు అనిపించలేదు. I don't know if how many of you new actors, but చేసిన ప్రతి ఒక్కరికి you know congrats congratulations, done a fantabulous job. And Naresh Agastya, నేను తను చేసిన సినిమాలు మత్తు వదలరా సినిమా ఒకటి, వన్ మోర్ సిరీస్ సేనాపతి అనే సిరీస్ చూశాను. You know he's a really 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 versatile actor and I I hope to see you in a lot of other films. Agastya, thank all the best, all the best, all the best. And uh, to Nivetha, I've uh, seen a lot of your content, followed a lot of your uh, you know filmography. Uh, really like the content you choose and I wish you all the best uh, for Paruvu. ఇంకోటి, ఫస్ట్ మా నాన్నగారు ఎప్పుడో మధ్యలో వచ్చినప్పుడు చెప్పారు, నేను విలన్గా సినిమా చేస్తానన్నారు. నిన్ను విలన్గా ఎవరు తీసుకున్నారు అని. అంటే చూడడానికి మామూలుగా అటు సైడ్ ఉన్నట్టు ఉంటారు మంచిగా, బట్ ఈ పోస్టర్ చూడగానే నాకు భయం వేసింది, ఏంతో నేను ఇంట్లో ఉండేదని డౌట్ వచ్చింది నాకు. బట్ జోక్స్ అపార్ట్, ఆయన ఆయన కూడా you know ఆయన ఎక్కువ సినిమాలు తీసుకుని చేయరు, బట్ ఇది చేస్తున్నప్పుడు you know shooting నుంచి వచ్చిన ప్రతిసారి షూటింగ్లో జరిగే సన్నివేశాల గురించి నాకు చెప్పడం, చాలా ఎక్సైట్ అవ్వడం, you know it was really happy for me ఆయన అట్లా చూడడం. అండ్ ఆయనకు కూడా ఈ షో చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్క టెక్నీషియన్కి, జీ ఫైవ్ ప్లాట్ఫామ్లో వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks and I wish you guys all the best. ముఖ్యంగా నేను ఇక్కడ రావడానికి కారణం మా అక్క సుష్మిత గారు. అంటే చిన్నప్పటి నుంచి నేను అక్కని చూస్తూ పెరిగాను. బట్ ఫస్ట్ ఆమె ఫ్యాషన్ డిజైనర్గా you know డిజైనర్గా పనిచేసినా కూడా you know మా ఇంట్లో ఉండే ఒక ఎనిమిది పది మంది హీరోస్కి అక్క ఈజీగా వచ్చి మీకు సినిమా చేస్తాను, ఈ కథ ఇది అంటే మేము అందరం ఒక రెండు నెలలు అటు ఇటు పుష్ చేసి అక్కకి సినిమా చేయొచ్చు, చాలా ఈజీ. బట్ అక్క ఎప్పుడు ఆ ప్రివిలేజ్ని అడ్వాంటేజ్ అడ్వాంటేజ్గా తీసుకోలేదు. తనకంటూ తను కష్టపడాలి, నాకంటూ ఒక ప్లాట్ఫామ్ని బిల్డ్ చేసుకుని రేపొద్దున మీకు మీ దగ్గరకు వస్తాను ఎప్పుడు మాకు చెప్తూ ఉంటుంది. And I'm very very proud of my sister Haneka as a brother and as an actor. I'm very happy with the great content that she's bringing to the industry. And మళ్ళీ మీ అందరికీ uh, uh, పేరు పేరున అందరికీ thank you so much for coming here. And రేపు పొద్దున ఈరోజు రాత్రి పన్నెండింటి నుంచి జీ ఫైవ్లో ఈ పరువు పరువు అనే షో స్ట్రీమ్ అవబోతుంది. అండ్ మన తెలుగు ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి ఈ షో చూసి అబ్- అందరూ ఆదరించాలి, ఈ షోని పెద్ద సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you so much.
Thank you Varun గారు, thank you so much. మీరు టైం తీసుకొని వచ్చి గ్రేస్ చేసినందుకు ఈవెంట్ని వన్స్ అగైన్ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. బాగా అనిపించింది మీ ఇద్దరు మూమెంట్, బాగా అనిపించింది అక్క అని మీరు చెప్పగానే సుష్మిత గారు ముందుకు రావడం. అంటే నిన్న ఒక మూమెంట్ మాకు ఉండింది, అది అలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మోడీ గారు అలా, <laughs> చిరంజీవి గారు పవర్ స్టార్ గారిది, అండ్ తర్వాత ఈ మూమెంట్ అనమాట. And thank you so much. And Paruvu team అందరికీ కూడా all the very best. Direct congratulations, all the best ఎందుకో అయిపోయింది, కంగ్రాచులేషన్స్ అంతే. సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోండి, ఇంకా మొదలైంది ఆ సక్సెస్ చెప్పాలి. వాళ్ళ మిడ్ నైట్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి అనమాట ప్రీమియర్స్. డెఫినెట్గా ఫస్ట్ ఎపిసోడ్ అయితే ఫ్రీగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు మీరు. అలాగే పరువు కోసం స్పెషల్గా ఒక ఆఫర్ ఇస్తున్నారు అనమాట మీకు. జీ ఫైవ్ హండ్రెడ్ అనేది కూపన్ ఉంటుంది, దాన్ని కనుక మీరు అప్లై చేస్తే హండ్రెడ్ రూపీస్ ఆఫ్ కూడా వస్తుంది అనమాట పరువు కోసం, బంపర్ ఆఫర్, దాన్ని కూడా యూటిలైజ్ చేసుకోండి. And thank you each and every person, like అందరికీ జీ ఫైవ్ టీమ్కి అండ్ గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్కి అండ్ కాస్ట్ అండ్ క్రూ అందరికీ కూడా congratulations once again. And thank you so much Varun గారు, స్పెషల్ thanks to you, మీరు టైం ఇచ్చి ఇక్కడికి వచ్చినందుకు.